నెల్లూరు జిల్లా సంగం మండలం జెండాదిబ్బ గ్రామంలో కంచర్ల నారాయణ నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ జనసేన నాయకులు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి, ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని వారు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ బానా శ్రీనివాసులరెడ్డి, మెట్టు విజయకృష్ణారెడ్డి, నలభై నాలుగవ యూనిట్ ఇన్ఛార్జ్ గువ్వాడి వేణుబాలు, నెల్లూరు పెంచలయ్య, కంచర్ల నరేష్, రామచంద్రయ్య, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆనం రామనాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు.
మెయిన్ మెయిన్ నాయకులు మన బాణం సేనన్న రేపు రాబోయే కాలంలో బాగా సహకరించాలా. ఇవన్నీ చెప్పుకుంటూ మెయిన్గా ఏంటంటే ఈ రోజు ఈ కార్యక్రమం.
మన ఆత్మకూరు నియోజకవర్గానికి ఆనం రామనాయుడు గారిని అభ్యర్థిగా
ఈశ్వరయ్య అందరూ కలిసి నన్ను తీసుకుపోయి ఆనంద.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం నాయకులు ఈశ్వరన్న గాని మరి రత్నం అన్న గాని జెండా దెబ్బ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ రాబోయే రోజుల్లో సమన్వయంతో ముందుకెళ్లి ఇంటింటికి ఒకటికి నాలుగు సార్లు వెళ్ళి ఈ వైసీపీ అరాచక పాలన మరి జెండా దెబ్బలో ఉండేటటువంటి ఎక్కువగా కార్మికులు సన్న చిన్న కారులు ఉన్నారు. కనీసం వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే బేల్దారు పనిచేయాలంటే ఇసుక ఇవ్వలేని ప్రభుత్వం ఇది. మరి ఇసుక ఇక ఈరోజు మరి బేల్దారు కూలీలు కార్మికులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పని దొరకని సందర్భం. మరి ఇవన్నీ కూడా ఆలోచించాలా. జెండాదిమ్మ ప్రజలు చాలా విజ్ఞత గల వాళ్ళు తెలుసు. అందరూ కూడా ఈసారి ఆలోచించి ప్రజా సంక్షేమ పాలన నారా చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుంది. అభివృద్ధి చేయాలన్నా సంక్షేమం చేయాలన్నా చంద్రబాబు నాయుడు వల్లే అవుతుంది. మనకి అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డిని మరి ఈ నియోజకవర్గానికి మరి నారా చంద్రబాబు నాయుడు మరి నియమించి పంపించడం జరిగింది. మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచి వ్యక్తి, మరి దాతృత్వం గల వ్యక్తి. ఎవరు ఆయన ఇంటికి వెళ్ళి అయ్యా మాకు ఈ అవసరం ఉందంటే మరి వెనక ముందు ఆలోచించకుండా సేవ చేసేటటువంటి గుణం గల వ్యక్తి, గొప్ప వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మరి నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా మరి నారా చంద్రబాబు నాయుడు నియమించడం జరిగింది. మరి మరి ఎంపీగా మరి ఎమ్మెల్యేగా మంచి అభ్యర్థుల్ని మనకి ఇచ్చినారు. కాబట్టి జెండాదిబ్బ గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ విషయం ఆలోచించి రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం అధికారం రాగానే సంక్షేమం ఎవరికి ఇబ్బంది లేకుండా ఇప్పుడుండే నాయకులందరూ సమన్వయం చేసుకొని మీకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అదే విధంగా మరి ముందుకొచ్చి కృషి చేస్తారని, రాబోయే రోజుల్లో ఏమేమి చేయాలనో అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సంగం మండలం తరపు నుంచి మేమందరం జెండాదిబ్బ నాయకులకు అండగా ఉంటాం, తప్పకుండా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జెండాదిబ్బ గ్రామ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.